కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలోని పొదుపు లక్ష్మి మహిళా బ్యాంకులో ఇటీవల కాలంలో ఫిక్స్డ్ డిపాజిట్, రికరింగ్ డిపాజిట్లు చేసిన ఖాతాదారులకు సంవత్సరం కావస్తున్న నిధులు ఇవ్వని విషయంపై సంబంధిత ఖాతాదారులు ఇటీవల జిల్లా కలెక్టర్కు గ్రీవెన్స్ డేలో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఈ నిధుల విషయంపై సహకార శాఖలో పనిచేస్తున్న ఎన్డీఎల్సీఓ సుభాష్ని విచారణ అధికారిగా నియమించారు. ఈ మేరకు ఆమె లేగుంటపాడులోని పొదుపు లక్ష్మి మహిళా బ్యాంకులో పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ లేగుంటపాడు గ్రామానికి చెందిన సుజాతమ్మ సంవత్సరం క్రితం తన ఆర్డీ పూర్తయినా నేటికి ఇవ్వలేదని జిల్లా కలెక్టర్కు గ్రీవెన్స్ డేలో ఫిర్యాదు చేశారు. అదేవిధంగా వెంకట సుబ్బయ్య అనే ఖాతాదారుడు తాను ఈ బ్యాంకులో ఐదు అర్జీలు, ఐదు ఆర్డీలు, నాలుగు ఎఫ్డీలు చేశానని, మొత్తం తనకు పదమూడున్నర లక్షలు రావాలని గ్రీవెన్స్ డేలో ఫిర్యాదు చేశారు. వీరిరువురి ఫిర్యాదుపై నిశిత పరిశీలన చేపట్టడం జరిగింది. మహిళా బ్యాంకు సీఈఓ తనకు వివిధ ఖాతాదారుల నుంచి రెండున్నర కోట్ల రావాల్సి ఉందని ఈ సందర్భంగా తనకు తెలియజేశారన్నారు. ప్రస్తుతం సుజాతమ్మకు రెండు లక్షల ముప్పై ఐదు వేలు, ఈ సందర్భంగా వెంకట సుబ్బమ్మకు పదమూడున్నర లక్షలు మహిళా బ్యాంకు ద్వారా రావాల్సి ఉందన్నారు. మహిళా బ్యాంకు సీఈఓ ప్రసాద్ రెడ్డి వీరిరువురికి మూడు లక్ష మూడు రోజుల్లోగా వారికి ఇవ్వాల్సిన మొత్తాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పారని అన్నారు. ఈ మేరకు పూర్తి నివేదికను తయారు చేసి జిల్లా కలెక్టర్కు అందజేయడం జరిగిందన్నారు.
ఎంవి సుభాష్ని, కోవూరు ఎస్డిఎల్సిఓ కోవూరుగా పనిచేస్తున్నాను. నన్ను ఈ మహిళా బ్యాంక్కి సెక్షన్ ట్వంటీ నైన్ కింద అపాయింట్ చేశారు ఎంక్వైరీ ఆఫీసర్గా. ఈరోజు నేను ఈ బ్యాంకుని ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. ముగ్గురు పిటిషన్లు పెట్టున్నారు దీని మీద.
ఏ ఎంక్వైరీ అమ్మా?
ఇది ప్రజా విజ్ఞప్తుల వేదిక కింద ముగ్గురు పిటిషన్ ఇచ్చున్నారు కలెక్టర్ గారికి.
ఏం పిటిషన్?
అవి ఆర్డీలు, ఎఫ్డీలు అవి టైం అయిపోయినప్పటికీ మాకు ఇంకా అమౌంట్ ఇవ్వలేదు అనే దానికోసమని దాని మీద విచారణ జరపడానికి వచ్చాను. నేను వాళ్ళని పిలిపించి మాట్లాడాను. సొసైటీ సీఈఓ గారు ఒక మూడు రోజుల్లో వాళ్ళ అమౌంట్లన్నీ ఇచ్చి క్లియర్ చేస్తానని చెప్పారు.